ఓకే.
ఈరోజు ఈరోజు సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం చిల్పకుంట్ల గ్రామానికి సంబంధించినటువంటి విద్యార్థులు మన రాష్ట్ర స్థాయిలో నిర్వహి నిర్వహించినటువంటి వివిధ పరీక్షల్లో ఉద్యోగాలు సాధించి నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరుతున్న సందర్భంగా ఈ యొక్క చిల్పకుంట్ల గ్రామ పెద్దలందరూ ఇలాంటి వ్యక్తులు రేపు ఈ సమాజానికి ఆదర్శంగా ఉండి ఇంకెంతో మంది విద్యార్థులకి స్ఫూర్తిదాయకం కావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగాల్ని సాధించిన ఈ యొక్క వ్యక్తుల్ని ఘనంగా సన్మానించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ యొక్క వ్యక్తుల్ని కన్నటువంటి తల్లిదండ్రులకి ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇంకెంతో మంది విద్యార్థులకు వీళ్ళు స్ఫూర్తివంతంగా ఉంటూ వారికి సహకరిస్తూ ఈ యొక్క చిల్పకుంట్ల గ్రామంలో ఇంకా రాబోయే నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధించే అభ్యర్థులకి చేదోడు వాదోడుగా వారి యొక్క సలహాలు తెలియజేస్తారని, మన యొక్క గ్రామానికి తమ యొక్క ప్రభుత్వ ఉద్యోగంలో మంచిగా కృషి చేస్తూ ప్రతిభను చాటుకుంటూ మన గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. నమస్కారం.